అందరికీ నమస్తే అండి. అందరికీ ముందుగా మరి శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. మరి నా నేనైతే ఇంట్లో అమ్మవారిని ఈ విధంగా అయితే నిలబెట్టుకున్నానండి. నాకైతే హెల్త్ అస్సలు బాగాలేదు. వాయిస్ కూడా నేను చెప్పడానికి కూడా అసలు నా వాయిస్ అస్సలు బాగాలేదు. అయినా సరే ఈ వన్ మంత్ కూడా నేను చాలా వీక్ అయిపోయాను. అసలు అమ్మవారిని నిలబెట్టగలనా లేనా, పూజలు చేయగలనా లేనా అనుకున్నాను. కానీ సరే ఆ తల్లి నన్ను ఎలా అయినా నిలబడుతుందని గట్టి నమ్మకంతో నేను లేచి మరి ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు చక్కగా అమ్మవారిని ఆరాధించుకోవాలని, నాకు అంత కావాల్సిన శక్తి ఆ తల్లి ఇస్తుందని, అలాగే మరి ప్రతి ఒక్కరిని కూడా ఆ తల్లి ఆశీర్వదించాలని, ఈ నవరాత్రులంతా కూడా ఆ తల్లి ప్రతి ఒక్కరి ఇంట్లో అడుగుపెట్టి ఆ ఇంటిని అష్ట ఐశ్వర్యాలతో అలాగే ఆరోగ్యంతో నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి చూసేద్దామా ఒకసారి అమ్మవారిని అయితే ఈ విధంగా. ఈరోజు బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారు అనమాట. అమ్మవారికి ఈరోజు ఇష్టమైన రంగు మనకి గులాబీ రంగు. అమ్మవారికి ఈ రకంగా గులాబీ రంగు వస్త్రాలు అయితే ధరించుకున్నాను. దాంతోపాటు పీఠకానికి కావలసిన పటాన్ని ఈ విధంగా సిద్ధం చేసుకొని ఈ విధంగా అలంకరించుకున్నానండి పీఠకం మొత్తం. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కట్టు పొంగలి. కట్టు పొంగలి కూడా నైవేద్యం రెడీ చేసుకున్నాను. విడిగా ఎలా తయారు చేశానో మీకు వేరే వీడియో చేశాను, తప్పకుండా చూడండి. దాంతోపాటు అమ్మవారికి చీర, జాకెట్, అలాగే ముస్తాబ్ కిట్ కూడా పెట్టుకున్నాను. అలాగే తినడానికి స్వీట్స్, పళ్ళు అమ్మవారిని, దాంతోపాటు నవధాన్యాలు. చూశారు కదండి. ఈ విధంగా అయితే నేను అమ్మవారిని ఆరాధించుకోవడం మొదలు పెట్టానండి. మరి ఆ తల్లి నాకు కొంచెం శక్తి ఇచ్చి నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరినీ కూడా ఆవిడ ఆశీర్వదించాలి. ఆవిడ చల్లని చూపు దీవెన ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ దుర్గా నవరాత్రి శుభాకాంక్షలు.